ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా శుభవార్తగా చెప్పొచ్చు. ఆర్టీసీ డిపోల్లో పనిచేయడానికి పదిహేడు వందల నలభై మూడు వేకెన్సీస్తో మనకి పదిహేను సంవత్సరాల తర్వాత భారీ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే పదిహేను సంవత్సరాల తర్వాత ఇంత భారీ మొత్తంలో వేకెన్సీస్ అనేవి రిలీజ్ చేశారు కాబట్టి అందరికీ కూడా శుభవార్తగా గమనించాలి. కేవలం టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. అర్హతలు ఏంటి, వయసు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్ అయితే చూద్దాము. లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూడొచ్చు, నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేయడం అయితే జరిగింది. So Telangana state level police recruitment board అని చెప్పేసి ఇవ్వడం జరిగింది September seventeen twenty twenty five. మరి వీటికి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి ఆన్లైన్ విధానంలో అయితే పెట్టుకోవాలి. దీనికి సంబంధించిన డేట్స్ చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ ఎనిమిదో తేదీ నుంచి అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వరకు కూడా మీరైతే అఫీషియల్ వెబ్సైట్లోనే పెట్టుకోవాలి. డిస్క్రిప్షన్, కామెంట్ సెక్షన్ లింక్స్ ఉంటాయి. సో చెక్అవుట్ చేసుకొని అప్లై చేసుకోండి. ఇందులో మనం చూస్తే టోటల్గా సెవెంటీన్ ఫార్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో మనకు డ్రైవర్ జాబ్స్ ఏమో వన్ థౌజండ్ వేకెన్సీస్ ఉన్నాయి. శ్రామిక్ జాబ్స్ వచ్చేసి సెవెన్ ఫార్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. డ్రైవర్ జాబ్స్కి సంబంధించి అరౌండ్ మీకు ట్వంటీ థౌజండ్ నైన్ సిక్స్టీ నుంచి సిక్స్టీ థౌజండ్ ఎయిటీ రూపీస్ వరకు పే చేస్తారు. అలాగే శ్రామిక్ జాబ్స్కి ఏమో సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ నుంచి forty five thousand thirty rupees వరకు కూడా. సో మీకు శాలరీస్ అయితే బాగానే ఉంటాయి. సో ప్రాబ్లం అయితే లేదు, ఎందుకంటే స్టేట్ స్టేట్ గవర్నమెంట్ కదా. సో కాబట్టి పర్వాలేదు, బాగానే ఉంటాయి. మరి వీటికి సంబంధించి డీటెయిల్గా మనకు వేకెన్సీస్ అయితే ఇవ్వడం జరిగింది, ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇందులో భాగంగా ఇక్కడ మనం చూస్తే కనుక జిల్లాల వారీగా వేకెన్సీస్ లిస్ట్ అయితే ఇవ్వడం జరిగింది, ఇందులో మనం చూడొచ్చు. సో ఇందులో మనకి ఎల్ఆర్ అంటే ఏమీ లేదండి. ఎల్ఆర్ అంటే ఏంటంటే ప్రీవియస్గా మనకు బ్యాక్లాగ్ వేకెన్సీస్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేశారు. సో ప్రస్తుతం మనకు వేకెన్సీస్ ఏమున్నాయి, టోటల్గా వేకెన్సీస్ ఏమున్నాయి జిల్లాల వారీగా ఇచ్చారు, చూసుకోవచ్చు. మొత్తం అన్ని జిల్లాలకు సంబంధించి వేకెన్సీస్ అనేవి ఇక్కడ మనకు కేటాయించడం జరిగింది. సో ఈ విధంగా టోటల్గా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో ఈ విధంగా అనమాట. So backlog vacancies, direct vacancies అన్నీ కూడా యాడ్ చేసుకొని మనం చెక్ చేసుకోవాలి. ట్రేడ్ వైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మనం చూడొచ్చు. సో ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటని చెప్పి, ఇవేమో టోటల్గా మనకు seven hundred forty three vacancies అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. చూసుకోండి ఒకసారి, మనకు వేకెన్సీస్ అనేవి చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. మరి వీటికి సంబంధించి వేకెన్సీస్ లిస్ట్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను. అక్కడి నుంచి మనకు వేకెన్సీస్ ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి మీరైతే చెక్ చేసుకోవచ్చు. చాలా మంచి వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి, సో అది కూడా పదిహేను సంవత్సరాల తర్వాత నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇటువంటి జాబ్స్కి అయితే వదులుకోకుండా మీరైతే అప్లై చేసుకోవాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వివరాలు చూసే ముందు చూడండి, జెండర్ ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే మెన్ అలాగే ఉమెన్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. Are eligible for the post of drivers. Drivers అనే జాబ్స్కి సో మహిళలు కూడా అప్లై చేసుకోవచ్చు, పురుషులు కూడా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదని చెప్పి మెన్షన్ అయితే చేస్తున్నారు. మరి వీటికి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే మీకు మినిమం ఎస్ఎస్సి లేదా ఈక్వివాలెంట్ క్వాలిఫికేషన్ ఉండాలి. అంటే మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. First July two thousand twenty five మనకి కట్ ఆఫ్ ఇచ్చారు. ఈ తేదీలోగా మీకు ఖచ్చితంగా టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే కనుక మీరు హ్యాపీగా అయితే అప్లై అనేది చేసుకునే ఛాన్స్ ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనం చూస్తే మనకు లైసెన్స్ కావాలి, హెవీ మోటార్ వెహికల్ లైసెన్స్ అయితే కావాలి అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, చూసుకోవచ్చు. ఓకేనా. సో దాంతోపాటు మెడికల్ స్టాండర్డ్స్ చూసుకున్నట్లయితే గుడ్ ఫిజికల్ హెల్త్ అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే సో కంటి చూపు అయితే బాగుండాలి అని చెప్పేసి చెప్తున్నారు. కలర్ విజన్ అయితే నార్మల్ అయితే ఉండాల్సి ఉంటుంది. ఫీల్డ్ ఆఫ్ విజన్ నార్మల్ అయితే ఉండాల్సి ఉంటుంది అన్నమాట. సో ఈ విధంగా మనకు ఎటువంటి బ్లైండ్నెస్ అయితే ఉండకూడదు, కంటి చూపు అయితే బాగుండాలి అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అప్లై అనేది చేసుకోవాలి. దీంతో పాటు ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ ఇచ్చారు చూడండి. ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అని చెప్పేసి చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి మీకు ఇక్కడ ట్వంటీ టూ నుంచి థర్టీ ఫైవ్ మధ్యలో మీకు ఏజ్ అయితే కావాలి. First July twenty twenty five మీకు కట్ ఆఫ్ తేదీ అయితే ఇచ్చారు. సో దీంతో పాటు మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, డబ్ల్యూఎస్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ మీకు రిలాక్సేషన్స్ ఉంటాయి. ఎక్స్ సర్వీస్మెన్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకేమో త్రీ ఇయర్స్ ఇచ్చారు. ఈ విధంగా మీకు దీనికి సంబంధించి ఏజ్ లిమిట్ అలాగే క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా మనం చూసాం కదా. నెక్స్ట్ అదేవిధంగా మనకు శ్రామిక్ జాబ్స్ ఉన్నాయి కదా, వాటికి సంబంధించి చూసుకున్నట్లయితే మెన్ ఉమెన్ ఇద్దరు కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ నుంచి థర్టీ మధ్యలో మీకు ఏజ్ అయితే ఉండాలి. First July twenty twenty five cut off అయితే ఇచ్చారు. దీనికి కూడా మనకు రిలాక్సేషన్స్ ఉంటాయి. S C, S T, B C, W S five years ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఏమో త్రీ ఇయర్స్ ఉంటుంది, చూసుకోవచ్చు. తర్వాత మనకు క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే ఐటీఐ క్వాలిఫికేషన్ ఖచ్చితంగా మీకైతే ఉండాల్సి అయితే ఉంటుంది. సో ఐటీఐ క్వాలిఫికేషన్ కూడా ఇందులో ఉండాలంటే మెకానిక్, షీట్ మెటల్, అదేవిధంగా ఫిట్టరు. సో ఈ విధంగా కొన్ని ఇచ్చారు చూడండి ఇక్కడ మనకు. సో వీటికి సంబంధించి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే కనుక మీరైతే అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. సో మెడికల్లీ ఫిట్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో పీడబ్ల్యూడి వాళ్ళు అయితే అప్లై చేసుకోవడానికి లేదు అని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారు. కంటి చూపు కూడా మనకు బాగుండాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. నార్మల్ విజన్ అయితే ఉండాలి అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఈ విధంగా ఉంటేనే మీరు అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు. డ్రైవర్ జాబ్స్కి సంబంధించి సెలక్షన్ ఏ విధంగా చేస్తారు అని చెప్పేసి చూసుకున్నట్లయితే candidates who applied for the post of drivers will be inform the dates for downloading the admit card. So మీకు ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరికీ కూడా అడ్మిట్ కార్డ్స్ అయితే మీకు ఇష్యూ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు స్టేజెస్ ఎలా ఉంటాయంటే ఫస్ట్ మీకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ అయితే ఉంటుంది. అంటే మీ యొక్క ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి చూస్తారు.
సో అందులో భాగంగా వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు, గమనించాలి. ఆ విధంగా ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్లో క్వాలిఫై అయిన క్యాండిడేట్స్ అందరికీ కూడా తర్వాత మీకు డ్రైవింగ్ టెస్ట్ అయితే ఉంటుంది అని చెప్పి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో డ్రైవింగ్ టెస్ట్ అనేది చెక్ చేస్తారు, అంటే డ్రైవింగ్ ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి వాళ్ళైతే చెక్ చేస్తారన్నమాట. సో దీంట్లో భాగంగా ఇక్కడ మనం చూడొచ్చు, candidates must qualify in the driving test carrying a maximum of sixty marks. So ఖచ్చితంగా మీకు మీకు ఇక్కడ మొత్తం సెవెన్ పారామీటర్స్లో మీకు చెక్ చేయడం అయితే జరుగుతుంది. So out of which at least thirty marks must be obtained. So మీకు మినిమం థర్టీ మార్క్స్ అయితే స్కోర్ చేయాల్సి ఉంటుందని చెప్పి మెన్షన్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ మనకు మొత్తం సెవెన్ పారామీటర్స్లో భాగంగా సిక్స్టీ మార్క్స్కి పెడితే థర్టీ మార్క్స్ అయితే మీరు స్కోర్ చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకు స్టార్టింగ్ ఏ వెహికల్ సంబంధించి ఆరు మార్కులకు ఉంటుంది, త్రీ మార్క్స్ అయితే క్వాలిఫైయింగ్ మార్క్స్. గేర్ షిఫ్టింగ్ ఉంటుంది, అప్ షిఫ్ట్ డౌన్ షిఫ్ట్ సంబంధించి మినిమం మీకు హాఫ్ మార్క్స్ అయితే ఖచ్చితంగా రావాలి. అలాగే road sense, general driving controls ఇవన్నీ కూడా సిక్స్టీన్ మార్క్స్కి ఉంటుంది, ఎయిట్ మార్క్స్ రావాలి. బ్రేక్స్ యూసేజ్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి చెక్ చేస్తారు. ఇవన్నీ కూడా ఓవరాల్గా అరవైకి ముప్పై అయితే రావాల్సి ఉంటుంది. తర్వాత వెయిటేజ్ మార్క్స్ ఎలా తీసుకుంటారు ఏంటని చెప్పేసి చూడొచ్చు. సో ఇక్కడ మనకు ఫార్టీ మార్క్స్, సో వెయిటేజ్ అనేది ఫార్టీ మార్క్స్కి అయితే ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. అకాడమిక్ క్వాలిఫికేషన్స్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఎక్స్పీరియన్స్ కానీ ఇవన్నీ కూడా ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారంటే టోటల్గా మనకి ఇక్కడ నలభై మార్కులకి అయితే ఉంటుంది. ఇందులో చూడొచ్చు. సో ఇందులో ఎస్ఎస్సికి సంబంధించి మీకు ఉన్నటువంటి మార్క్స్ ఆధారంగా ఫిఫ్టీన్ మార్క్స్ అయితే తీసుకుంటారు. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి ట్వంటీ ఫైవ్ మార్క్స్కి అయితే ఉంటుంది. అదేవిధంగా మిగతా కొన్ని పారామీటర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ చూసుకోండి. ఆ విధంగా మనకి టోటల్గా ఇదొక నలభై అదొక అరవై మొత్తం హండ్రెడ్ మార్క్స్కి అయితే మీకు సెలక్షన్ అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ అయితే చేస్తూ ఉన్నారు. మినిమం మార్క్స్ మీకు ఎంత రావాలి అంటే చూడండి, ఇక్కడ మనకు యాభై శాతం మార్కులేమో ఓసీ వాళ్ళకైతే రావాల్సి ఉంటుంది, ఇంక్లూడింగ్ ఈడబ్ల్యూఎస్ అనమాట. బీసీ వాళ్ళకి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రావాలి, ఎస్సీ ఎస్టీ ఫార్టీ పర్సెంట్ రావాలి out of hundred marks. So ఈ విధంగా మీకు క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే ఉంది, ఓకేనా. తర్వాత మనకు బ్రేకప్ వేకెన్సీస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, ఒకసారి ఓపెన్ చేసుకొని చెక్ చేసుకోండి వేకెన్సీస్ అనేవి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. బ్రేకప్ వేకెన్సీస్ అన్నీ కూడా చాలా క్లారిటీగా ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మీకు మీ క్యాస్ట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి, మీ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్గా మీరైతే చెక్ చేసుకోవచ్చు. వీటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో అయితే పిన్ చేస్తాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి గైస్. Thank you.